మేము చెప్తే కాంగ్రెస్ పార్టీ అంటే నవీన్ మాకు బాగా తెలుసు, మా పిల్లగాడు, మా గల్లీ పిల్లగాడు, మేము తప్పకుండా ఈసారి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మూడు సార్లు నిలబడి కూడా ఓడిపోయిండు. ఈసారి మంచి అవకాశం, అందులో అధికార పార్టీ ఉంది కాబట్టి అభివృద్ధి జరగాలంటే ఓటు మేము నవీన్కే వేస్తామని ప పకడ్బందీగా వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి మంచి స్పందన ఉంది ప్రజలు. ప్రజలు ఈరోజు ఎవరో చెప్తే ఏదో చేస్తారని కాదు, అందరికి అవగాహన ఉంది ఈరోజు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే జూబ్లీహిల్స్ మరి పదేళ్ళు వాళ్ళు పన్నెండేళ్ళు చేసిన ఏమీ చేయలేదు, అభివృద్ధి కాలేదు. మళ్ళీ కూడా మళ్ళీ మా చేతులారా మేము చేసుకుంటా పాడు చేసుకున్న వాళ్ళు అవుతాము. నవీన్ గెలిస్తే అభివృద్ధి అవుతుందని మా ఆశ ఉందని వాళ్ళు చెప్తున్నారు.
సో అటు బీఆర్ఎస్లో ఏం చెప్తున్నారంటే Maganti Sunitha భర్త చనిపోయాడు, ఓటేయాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు సెంటిమెంట్గా.
ఈరోజు సానుభూతి అనేది ఎందుకంటే ప్రజలకు అభివృద్ధి కావాలి.
అవును.
మేము రోజు తిరుగుతున్నాం, రోడ్లు కానీ చాలా ఘోరంగా ఉన్నాయి, డ్రైనేజ్ అంతా రోడ్ల మీద పోతుంది, ఒక్క పని చేయలేదని చెప్తున్నారు. ఈసారి అభివృద్ధిగా మేము ఓటేస్తామని చెప్తున్నారు. సానుభూతి అయితే ఏం కనిపించట్లేదు. ప్రజల్లో మార్పు కావాలని అడుగుతున్నారు.
ఇప్పుడు Naveen Yadav కూడా గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కూడా ఇక్కడ సమస్యలపై అవగాహన ఉంటుంది. సో అది అది ఎట్లా చూడొచ్చు మనం? అది కలిసి వస్తుందా కాంగ్రెస్?
తప్పకుండా కలిసి వస్తుంది. మరి సీఎం గారు కూడా గల్లీ గల్లీ మరి వచ్చి మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. సీఎం గారు కూడా మాట ఇస్తున్నారు, ఏదున్నా మేముంటాం, ముందుంటాం, చేస్తామని. ఆ భరోసా ప్రజలకు చాలు. నవీన్ గారు ఇచ్చే మాట ప్రకారంగానే సీఎం గారు కూడా చెప్తున్నారు కాబట్టి ప్రజల్లో తప్పకుండా ఆ నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ ఇప్పుడు కాదు, మాట ఇస్తే ఎప్పుడు కూడా తిరుగుండదు. టైం పడుతుండొచ్చు కానీ ఫుల్ఫిల్ చేస్తారు.